అందరికీ నమస్కారం. ఈరోజు కొత్త మాయపట్నంలో కొత్తగా తెలుగుదేశం, janasena, బీజేపీ పార్టీల కూటమిగా వచ్చిన తర్వాత ఈ 9 నెలల కాలంలో 1,20,00,000 రూపాయలతో సుమారుగా రోడ్లు వేయడం జరిగింది. రోడ్లు శంకుస్థాపనకి కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్సీ గారు వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు రమ్మని మండలాధికారులు కానీ పంచాయతీ సచివాలయం సిబ్బంది తెలియపరిస్తే ఇక్కడికి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి గ్రామం నుంచి కూడా నాయకులు, కార్యకర్తలు ఇక్కడికి రావడం జరిగింది. మహిళా కార్యకర్తలు కూడా రావడం జరిగింది. అయినప్పటికీ కూడా అక్కడికి వెళ్తే తెలుగుదేశం నాయకులకి ఒకరిద్దరికి మాత్రమే ఇక్కడ ప్రవేశం ఉంది, అందరినీ లోపలికి అలౌ చేయలేమని చెప్పేసి చెప్పి పంపించడం, అక్కడ కనీసం మా నాయకుడు అయినటువంటి chandrababu గారి ఫోటో ఎక్కడా లేకపోవడం, మరి ఇవన్నీ కూడా మాకు బాధ కలిగించి మేము ఈ కార్యక్రమాన్ని బాయ్కట్ చేసి తెలుగుదేశం పార్టీ కొత్తపల్లి మనం తెలుగుదేశం పార్టీ బయటికి రావడం జరిగింది.
ఈరోజు కొత్త మాయపట్నంలో రోడ్డు శంకుస్థాపనకి కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్సీ నాగేంద్ర నాగబాబు గారు వస్తున్నారంటే మేమందరూ కూడా అక్కడ మా కూటమి అంతా కూడా కలిసి దాన్ని సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో మేమందరూ కార్యకర్తలు, నాయకులు అందరూ వెళ్ళాం. వెళ్తే అక్కడ ఏంటంటే వెళ్ళిన చూడగానే అక్కడ ఫ్లెక్సీలు, పోలీస్ గేట్లు లాంటి రెండు గేట్లు వేసి ఒక ఫ్లెక్సీలు పెట్టారు. ఆ ఫ్లెక్సీలో chandrababu లేకపోవడం కార్యకర్తలు చూశారు, మేము కూడా చూసాం. చూస్తే ఎప్పుడైతే chandrababu లేదో, chandrababu లేడేట అని చెప్పేసి అడిగారండి. అడిగిన దాన్ని కొంతమంది janasena కార్యకర్తలు దాన్ని ఫోటోలు తీయడం అన్ని చేసి ఆ గేట్ వేసి లోపల రానికని తీశారు. మహిళల్ని ఒకరిని, వాయస్ని ఒకరిని లోపల రండి, మిగతా వాళ్ళు రాకూడదన్నారు. దాని ప్రకారం శాంతియుతంగా చెయ్యాలి, కూటమి అంటే తెలుగుదేశం అంటే శాంతికి మరో పేరుగా ఉండాలనే ఉద్దేశంతో మా నాయకులు, కార్యకర్తలు అందరినీ ఆఫ్ చేసి ఆగమని చెప్పేసి మేము అక్కడ ముఖ్య సారాంశంగా వెళ్ళవలసిన విషయం ఏంటంటే ఇక్కడ మత్స్యకారులకి ఫిషింగ్ లేకపోవడం, మత్స్యకార సమస్యను కూడా ఈ రోడ్డు ఓపెనింగ్ ఎలాగో వచ్చారు. వాళ్ళకి ఈ మత్స్యకార గ్రామాల్లో ఈ కొత్తపల్లి మండలంలో అన్నా క్యాంటీన్ ఒకటి ఏర్పాటు చేయాలని అడగాలని వెళ్ళాం. ఏ సమస్యని చెప్పుకోకుండానే గతంలో chandrababu నాయుడు గారు, లోకేష్ గారు పాదయాత్రలోనే అన్ని తెలియపరిచాం. ఇక్కడ పేదోళ్ళు, ఇక్కడ మత్స్యకారులు అన్న దగ్గర లోకేష్ chandrababu గారి ప్రభుత్వం ముందు ప్రభుత్వంలో మాకు ఇక్కడ అన్న క్యాంటీన్ ప్రపోజ్ చేశారంటే ఒక సైట్ కూడా చూపించాం. వర్మ గారు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు అది ఇప్పుడు కూడా రాలేదు. కొద్దిగా అదే వచ్చారు చూడాలనే ఉద్దేశంతో మేము చెప్పుకోవాలని వెళ్తే మాకు అక్కడ తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ లోపలికి ఎలక్ట్ చేయలేదు. మేము ఆ వెను తిరిగి ఇక్కడ డిస్కషన్ పడకూడదు, శాంతి విధంగా చేయాలి, పైన వాళ్ళు చెప్పుకుందాం చెప్పే ఉద్దేశంతో మేము వెను తిరిగి వచ్చాం.
Please subscribe dot news.